సెప్టెంబర్ 3వ తేదీన భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ తొలిసారిగా ఏలూరు రావటం జరుగుతుందని ఇప్పటికే సారథ్యం అనే కార్యక్రమంతో కొన్ని జిల్లాల్లో విజయవంతంగా పర్యటించి కార్యకర్తల్లో నూతన ఉత్సాహాన్ని నింపారని, కావున ఏలూరులో జరిగే సారథ్యం కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని ఏలూరు జిల్లా ప్రధాన కార్యదర్శి వీరవరపు నివాస్ అన్నారు. గురువారం పుట్లగట్లగూడెంలో బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు పారేపల్లి సత్యనారాయణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యకర్తల సన్నాహక సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు వేమూరి శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి వీరవరపు నివాస్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమూరి శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లాల నలుమూలల నుండి బీజేపీ కార్యకర్తలు, నాయకులు 6000 మందితో సారథ్యం కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నామని, దీనికి అనుగుణంగా జంగారెడ్డిగూడెం రూరల్ గ్రామాల నుండి అధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు, సానుభూతి పరులు తరలివచ్చి సారథ్యం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి కాసారపు నారాయణ, పేరాబత్తుల వెంకట్రావు, బి నారాయణమూర్తి, కుక్కల సూర్యచంద్రరావు, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మనకి పక్కనే భీమవరం 2వ తారీఖు పూర్తి చేసుకుని, పశ్చిమ గోదావరి జిల్లా పూర్తి చేసుకుని మనకి ఆ రోజు సాయంత్రం జిల్లాలోకి వస్తారు. మరుసటి రోజు ఉదయం నుంచి వారి కార్యక్రమాలు మొదలవుతాయి. మరి మొదటిసారి మన జిల్లాలోకి అధ్యక్షుల వారు రావటం మనకు ఎంతో సంతోషకరమైన విషయం. మరి వారు వస్తున్నారంటే ఏదో సాదాసీదాగా 10 మంది, 15 మంది, 100 మంది, 200 మందితో వెళ్ళి స్వాగతం పలకటం అనేది మరి అది ఎంత కరెక్ట్ కాదు. మరి దాన్ని బట్టి మిగతా జిల్లాలో కూడా చాలామంది 5-6 వేల మందితో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి మిగతా జిల్లాల తరువాత మన జిల్లా వస్తుంది. అందులోనూ మన జిల్లాలో కూడా చాలా అంచనాలు ఉన్నాయి మన ఏలూరు జిల్లా మీద. ఎందుకంటే పెద్దలందరూ ఇక్కడ ఉండడం దానికి కారణం. మరి కావున ఏదో ఒక 500 మందితో 1000 మందితో వారికి స్వాగతం పలకకుండా జిల్లా అధ్యక్షుల వారు కానీ మన చౌదరి గారు కానీ అందరూ కూడా ప్రత్యేకంగా చేసి రేపటి అనే రోజున జిల్లాకి అనేక పదవులు కానీ ఇతర ఇతర ఎమ్మెల్యే సీట్ల విషయంలో కానీ ఏదైనా కూడా మనం తెచ్చుకోవడానికి ఇది నాంది పలకాలి. నాంది పలకాలంటే మిగతా పార్టీ వాళ్ళు కూడా ఏలూరులో కానీ ఏలూరు జిల్లాలో కానీ భారతీయ జనతా పార్టీ చాలా గట్టిగా ఉంది, కార్యకర్తలు అధికంగా ఉన్నారని తెలియజేయాలి. అలా తెలియజేయాలంటే మనందరం ఒక సమూహంగా ఒక చోటన ఏర్పడి ఆ రోజు.